హలో అండి, welcome to Saritha world. ఇన్స్టంట్గా ఏదైనా సాఫ్ట్గా స్వీట్గా తినాలి అనుకుంటే కేవలం 10 నిమిషాల్లో చాలా ఈజీగా చుక్క నూనె, నెయ్యి, వెన్న లేకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎవరికైనా నచ్చుతుంది. ఒక్కసారి తిన్నారంటే టేస్ట్ అస్సలు మర్చిపోరు, అంత బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన అర లీటర్ పాలను పెట్టుకుని వేడి చేసుకోవాలి. పాలు వేడయ్యేలోపు కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. మనకి ఏ సూపర్ మార్కెట్స్లో, షాప్స్లో కూడా మనకి ఇది అవైలబుల్గా దొరుకుతుంది. ఒక డబ్బా ఇది వచ్చి మనకి 60 రూపీస్ ఉంటుంది. ఇది హాఫ్ లీటర్ పాలకి ఒక 2.5 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకుని దీంట్లోకి ఒక టీ గ్లాస్ పాలు వేసుకుని పచ్చిపాలు ఇదంతా ఉండలు లేకుండా కలుపుకోవాలి. డైరెక్ట్గా పౌడర్ వేసుకుంటే ఉండలు కడుతుంది కాబట్టి ఇలా ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాలు మరిగేటప్పుడు దీంట్లోకి అర లీటర్ పాలకి ఒక 10 స్పూన్ల వరకు పంచదార వేసుకోండి. షుగర్ వేసుకున్న తర్వాత ఇదంతా కరిగే వరకు ఇలా కలుపుకుని పంచదార మొత్తం కరిగిన తర్వాత దీంట్లోకి కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పాలని పోసుకోవాలి. ఇవి పోస్తూ వెంటనే మనం గరిటెతో కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండకట్టేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా కలుపుతూ ఉండంగానే 1-2 నిమిషాల్లోనే మనకి ఇది కాస్త తిక్కుగా అయిపోతుంది. చూపించే విధంగా మనకి చూడండి, ఇలా తిక్కుగా వస్తుంది. మనకి ఇందులో మనం వేరే ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. కస్టర్డ్ పౌడర్లో మనకి వెనీలా ఎసెన్స్ కలిసిపోయి ఉంటుంది కాబట్టి అవసరం లేదు. ఒకవేళ మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే ఈ ప్లేస్లో కార్న్ఫ్లోర్ అయినా సరే వేసుకుని ఇలా కొంచెం తిక్కుగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి టోస్ట్, అదేనండి రస్క్, చాలా వరకు మనకి అందరికీ సూపర్ మార్కెట్స్లో, షాప్స్లో దొరుకుతూ ఉంటాయి కదా, ఇవి పల్లెటూర్లలో కూడా దొరుకుతాయి. వీటిని తీసుకొని ప్లేట్లో మీకు నచ్చిన విధంగా కొంచెం లోతుగా ఉన్న ప్లేట్లో కానీ బౌల్లో కానీ మీకు నచ్చిన విధంగా ఇలా కొంచెం అన్నిటినీ కూడా ఒకలా మరీ ఫ్లాట్గా కాకుండా ఇలా కొంచెం అప్ అండ్ డౌన్ ఉండేలాగా పెట్టుకుని వేడిగా ఉన్న ఈ కస్టర్డ్ పాలని దీనిపైన పోసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత కన్నా వేడిగా ఉన్నప్పుడు పోసుకుంటే మనకి ఈ టోస్ట్ అనేవి చక్కగా ఈ పాలని అబ్జర్వ్ చేసుకుని చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇలా వేడిగా ఉన్న పాలని అంతటా వచ్చేలాగున అవి మునిగే వరకు ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిపైన సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు, కొంచెమైనా ఎక్కువైనా. వీటిని కూడా వేసుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకోండి, లేదా చల్లగా అయిన తర్వాత అయినా సర్వ్ చేసుకోండి. ఎప్పుడు తిన్నా ఎలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది ప్రాసెస్ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.